శ్రీ గురుభ్యో నమః. గురువుగారు పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనము తటవర్తి రాజలక్ష్మి మేడం గారు అందించినటువంటి జ్ఞానం గురించి తెలుసుకుందాం. ఆవిడ ఏం చెప్పారంటే మానవుని కర్తవ్యాలు గురించి చెప్పడం జరిగింది. అయితే ప్రపంచ ధ్యానులందరూ కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. అయితే వారు ఏమనుకుంటారు అంటే అనుభవాలు వస్తేనే గొప్ప అనుకుంటారు. నాకు ఆ అనుభవం వచ్చింది, ఈ అనుభవం వచ్చింది అని చెప్తూ ఉంటారు. అనుభవాలు రాని వాళ్ళు నాకు ఆ అనుభవం రాలేదు, ఈ అనుభవం రాలేదు అని నిరుత్సాహపడుతూ ఉంటారు. అయితే అనుభవం వచ్చినంత మాత్రాన గొప్పవారు కాదు, అనుభవాలు రానంత మాత్రాన తక్కువ వారు కాదు అని ఇక్కడ మనకి రాజలక్ష్మి మేడం గారు చెప్పడం జరిగింది. అయితే మరి మనకు ఈ ధ్యానం వల్ల రోగాలు, కష్టాలు, సమస్యలు పోతాయి అని చెప్తూ ఉంటారు. దీనికి ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పుకుందామండి. యజ్ఞం చేసే ఆ గుండంలో సమిధలు వేసినప్పుడు అవి భస్మం కాలేదు అంటే అక్కడ అగ్ని సరిగ్గా ప్రజ్వరిల్లలేదు అని అర్థం. అంతే కదా, అగ్ని అక్కడ సరిగ్గా పుడితేనే ఆ సమిధలు మండుతాయి అన్నమాట. అలాగే మనం కూడా ధ్యానం చేస్తున్నాము అంటే సరిపోదు, ఆ ధ్యానం వల్ల జ్ఞానం సంపాదించుకోవాలి. ఆ జ్ఞానం ఎప్పుడైతే మనము సంపాదించుకుంటామో, ఆ జ్ఞానం ఎప్పుడైతే మనలో ప్రజ్వరిల్లుతుందో అప్పుడు ఆ రోగాలు, సమస్యలు అనేవి తగ్గడం మొదలు పెడతాయి. అందుకే కదండి అంటారు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని అంటారు. మరి ఈ సమిధలు ఎలా అయితే అగ్ని ప్రజ్వరిల్లక సమిధలు భస్మం కాలేదో, అలాగే ఇవి కూడా కర్మలు కూడా దగ్ధం కాలేదు అంటే మనలో జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లలేదు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. దీనికి ఒక ఉదాహరణ, ఒక నీళ్ళ ట్యాంక్ ఉందనుకోండి, దానిలో మనం మోటార్ వేసి నీళ్లు పడుతూ ఉంటాం. అయితే ఆ ట్యాంకు నిండట్లేదు లేదు. ఎందుకు నిండట్లేదు అంటే ఆ ట్యాంకుకి కింద చిల్లులు ఉన్నాయి. చిల్లులు ఉంటే అవి నిండదు కదా ట్యాంకు. అలాగే మనం కూడా మనలో ఉన్న జ్ఞానాన్ని ప్రజ్వరిల్ప చేసుకోకపోతే కనుక మనలో ఉన్న కర్మలు, రోగాలు, సమస్యలు, దుఃఖాలు అనేవి కూడా మనకి తొలగవు అని ఇక్కడ ఉదాహరణతో చెప్పడం జరిగింది. అదేవిధంగా ధ్యానులు చేయవలసినవి ఏమిటి అంటే ఇక్కడ ఆదిశంకరాచార్యులు వారు మనకు ఇక్కడ తెలియజేస్తున్నారు. శ్రవణం, మననం, నిధిధ్యాస వాటితో మన అంతఃకరణ శుద్ధి జరగాలి. అంతేకాకుండా సాధనా చతుష్టయమును కూడా పాటించాలి సాధకులు. మరి సాధనా చతుష్టయము అంటే ఏమిటి అంటే నిత్య అనిత్య వస్తువులను తెలుసుకోవడం, 2 వైరాగ్యము, 3 షట్ సంపత్తి, 4 ముముక్షత్వం. ఇవి 4 కూడా మనం పాటిస్తేనే మనలో జ్ఞానం అనేది పెరుగుతుంది. మరి నిత్య అనిత్య వస్తువులు ఏమిటి అనే వివేకం మనం కలిగి ఉండాలి. ఏది నిత్యమైనది, ఏది శాశ్వతమైనది, ఏది అశాశ్వతము, ఏ విషయాన్ని మనం గ్రహించాలి, ఏ విషయాలను మనము గ్రహించకూడదు, ఏవి తీసుకోవాలి, ఏవి తీసుకోకూడదు అనేది మనకి ఇక్కడ ఆ వివేకం అనేది ఉండాలి. అలాగే వైరాగ్యం, వైరాగ్యం వేటి పట్ల ఉండాలి? మమకారం మీద, మనకి బంధాల మీద వైరాగ్యం ఉండాలి. అలాగే సంపాదన మీద కూడా ఎంత మనకి అవసరమో అంత వాటి మీద కూడా మనకి కొంత వైరాగ్యము కలిగి ఉంటేనే మనము ధ్యాన సాధన అనేది చేయగలుగుతాము. ఇంకా షట్ సంపత్తి అంటే శ్రద్ధ. మనము ధ్యానం చేసేటప్పుడు ఈ 6 కూడా ఆధ్యాత్మిక లక్షణాలు అన్నమాట. శ్రద్ధ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, తృప్తి కలిగి ఉండాలి, ఇంకా వివేకం కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. ఈ 6 కలిగి ఉంటేనే మనం కూడా ధ్యానంలో ముందుకు వెళ్ళగలుగుతాం. మరొకసారి చూద్దాము. శ్రద్ధ, వివేకం, విశ్వాసం, తృప్తి, సహనం, సమాధానం, ఇవన్నీ కూడా మనము కలిగి ఉండాలి. అలాగే ముముక్షత్వం అంటే విడుదల, విముక్తి, స్వేచ్ఛ కలిగి ఉండడం. వేటి పట్ల మనం స్వేచ్ఛ, విడుదల కలిగి ఉండాలి? బంధాల నుండి మనము విడుదల కలిగి ఉండాలి. వాటిలో ఆ బంధాల్లో మనము ఇరుక్కొని ఉండకూడదనమాట. అది ఇక్కడ మనకి ఆది శంకరాచార్యులు వారు చెప్పడం జరిగింది. ఇంకా మనం జ్ఞానాన్ని పొందాలంటే ఇవన్నీ ఆచరించాలి. అంతేకాదు, ధ్యాన సాధన చేసేవారు ఇంకొన్ని విషయాలు తెలుసుకోవాలి అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఏమిటంటే ఏమి చేయాలి అనేది తెలియాలి, అలాగే ఏమి చేయకూడదు అనేది కూడా తెలుసుకోవాలి, అలాగే ఏమి పట్టుకోవాలి అని తెలుసుకోవాలి, ఏమి వదులుకోవాలి అనేవి కూడా మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే మానవుని యొక్క 6 కర్తవ్యాలు ఉన్నాయి. ఇవే కాకుండా ముఖ్యమైనవి అవి ఏమిటి అంటే ఇక్కడ 1 గుర్తుంచుకోవలసినది, 2 తెలుసుకోవలసినవి, 3 చేయవలసినది, 4 వదలవలసినవి, 5 గమనించవలసినవి, 6 ఉండవలసినవి. ఈ 6 కూడా మనము తెలుసుకోవాలి. ఏవి గుర్తుంచుకోవాలి, ఏవి వదిలేయాలి, ఏది తెలుసుకోవాలి, ఏది అవసరం లేదు, ఏమి అవసరం లేదు అనేవి, అలాగే వదలవలసినవి, పట్టుకోవలసినవి, ఇలా మనం కొన్ని గమనించుకోవాలి కూడా. మనము ఏం పని చేస్తున్నా, ఏమి మాట్లాడుతున్నా కూడా మనల్ని మనం గమనించుకోవాలి. దాన్నే ఎరుక అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ 6 మానవుని యొక్క కర్తవ్యాల గురించి రేపు మనము మళ్ళీ వీడియో చేసుకున్నప్పుడు, మళ్ళీ మనము కలుసుకున్నప్పుడు తెలుసుకుందాము ఒక్కొక్క దాని గురించి వివరంగా. ఈ రోజుకు ఇంతవరకు. ఈ చెప్పినవి కాస్త గుర్తుపెట్టుకోండి. ఏమిటివి మనం గుర్తుపెట్టుకోవాల్సినది? శ్రవణము, మననము, నిధిధ్యాసతో మనము అంతర్గత శుద్ధి అనేది రావాలి. అలాగే ఇంకా ఏం చెప్పుకున్నాము? సాధనా చతుష్టయము అని చెప్పుకున్నాము. ఏమిటవి? నిత్య అనిత్య వస్తు వివేకము, 2 వైరాగ్యము, 3 షట్ సంపత్తి, 4 ముముక్షు. మరి షట్ సంపత్తి అంటే ఏం చెప్పుకున్నాము? శ్రద్ధ, వివేకం, సహనం, తృప్తి, విశ్వాసం, సమాధానం. ఈ 6 కూడా మనము పాటించాలి. ఆధ్యాత్మిక లక్షణాలు అవి. అలాగే మనము కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఏమిటిది? ఏం చేయాలో తెలుసుకోవాలి, ఏమి చేయకూడదో తెలుసుకోవాలి, అలాగే ఏమి వదలాలి, ఏమి పట్టుకోవాలి అనేవి కూడా తెలుసుకున్నాము. ఇంకా మానవుని యొక్క 6 కర్తవ్యాల గురించి కూడా తెలుసుకున్నాం. వాటి గురించి మరి ఒకసారి మనము కలిసినప్పుడు వివరించుకుందాము. ఈ జ్ఞానాన్ని అందించిన తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారికి ధన్యవాదములు. మీ అందరూ కూడా ఈ జ్ఞానాన్ని సంపాదించుకొని మనము తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ తెలియచేయండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.